హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం మన ఛానల్లో ఆ సింహాద్రి అప్పన్న, సింహాచలంలో వెలిసిన సింహాద్రి అప్పన్న తాలూగా సంబరాలు ఏవైతే ఉన్నాయో అవి చాలామంది ఇంట్లో దేవుడి సంబరాలు అని చేసుకుంటారు కదా. సో అలాగే మా ఆడపడుచు ఇంట్లో దేవుడి సంబరాలు చేసుకుంటున్నారండి. సో ఆ సింహాద్రి అప్పన్న ముడుపు కట్టుకొని ఆ భగవంతుని సంబరాలు ఇంట్లో చేసుకోవాలి అనేది చాలా అదృష్టం ఉండాలి అది జరగడానికి. సో ఆ విధంగా వాళ్ళు ఆ సంబరాలు చేసుకుంటున్నారు. సో దానికి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు. మేము వెళ్ళి నాతో పాటు నేనైతే ఇదే మొట్టమొదటిసారి అండి ఆ సంబరాలను ఇలా దగ్గర నుంచి చూడడం. చాలాసార్లు చాలామంది పిలిచారు, బట్ భోజనం చేసి వచ్చేసేదాన్ని, కానీ ఎప్పుడూ ఇంత డీటెయిల్గా అబ్జర్వ్ చేయలేదు. సో ఈ రోజు అయితే మాత్రం అసలు ఎలా చేస్తారు, ఆ వాతావరణం ఏంటి, ఆ దేవుడు పరిసరాలు అసలు ఏమేం తెస్తారు అవన్నీ కూడా నేను ఈరోజు మనకి వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓకే, అయితే మనం అక్కడ చూపిస్తున్నాం కదా వెండి తాలుగా, వెండి జంజము, అలాగే వెండి కళ్ళు, త్రిశూలము, చిన్న పాదుకలు, వెండి పాదుకలు ఎంత బాగున్నాయో, కిందన చిన్న శతుమానం అవన్నీ. ముఖ్యంగా అక్కడ చెప్పుకోదగింది ఆ ముఖము పసుపుతో ఆ సింహాద్రి అప్పన్న ఆ రూపు ఏదైతే చేశారో అది నిజంగా చాలా హైలైట్ అంటే హైలైట్ అండి. సో నేను అదైతే ఇప్పటి వరకు చూడలేదు. మీరు చాలామంది సంబరాలకి వెళ్ళినట్టయితే తప్పకుండా అది చూసే ఉంటారు. సో తెలుసు కదండి మన ఛానల్ పేరు చదువుల గురు. సో ఆ చదువుల గురువులో ఉన్న చదువుల ఫ్యామిలీ, మా ఇంటి పేరు చదువుల. సో ఆ చదువుల ఫ్యామిలీయే ఇప్పుడు మీకు కనిపిస్తుంది. సో ఆ ఫ్యామిలీలో ఉన్న ఆడపడుచు చేసుకుంటున్న ఈ సంబరానికి మేమందరం మా చదువుల వారందరం కూడా సకుటుంబ సపరివార సమేతంగా అటెండ్ అయ్యాము. సో ఈ దేవుడి సంబరంలో ముఖ్యంగా మనకి ప్రసాదాలు, మీకు తెలుసు కదా వెంకటేశ్వర స్వామి కానీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి, అదేనండి మన సింహాద్రి అప్పన్న స్వామి ప్రసాదం అంటే ముఖ్యంగా మట్టి కుండతో పానకం, అలాగే వడపప్పు, పాయసం, ఈ మూడు తప్పకుండా ఆ దేవుడికి నైవేద్యం అనేది పెట్టాలి. చాలామంది వైశాఖంలో వైశాఖ శనివారాలు చేసుకుంటారు కదా. సో వాళ్ళు ఏంటంటే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఇదిగోండి ఇలాగా పాలకాయలు అలాగే వడపప్పు పానకం చేసి వీధిలో ఉన్న వాళ్ళకి, ఊర్లో ఉన్న వాళ్ళకి పంచుతారు. సో అవన్నీ కూడా వైశాఖ మాసంలో జరుగుతాయి. బట్ వీళ్ళు చైత్ర మాసంలోనే ఈ సంబరాన్ని చేసుకుంటారట. సో ఈ సంబరంలో ఇవన్నీ పెడతారు. వీటన్నిటితో పాటు మనందరికీ ఎంతో ఇష్టమైన, దేవుడికి ఎంతో నచ్చే ఒక విషయం అదేనండి తప్పిటగుళ్ళు. తప్పిటగుళ్ళు ఆడడాన్ని చూస్తే నిజంగా అక్కడున్న ప్రతి ఒక్కరూ కూడాను ఆ తప్పిటగుళ్ళు ఆడడాన్ని అలా చూస్తూ నిజంగా భగవంతుడి మహిమలో అలా మైమర్చిపోయినట్టే అనిపిస్తుంది. నాకైతే మాత్రం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ సంబరానికి నేను అటెండ్ అవ్వడం, ఈసారి ఎలాగైనా దగ్గర నుంచి చూడాలి. నెక్స్ట్ చాలామంది అంటుంటారు దేవుడిని పలికిస్తారు, దేవుడు ఊ ఊ అని అంటాడు అనేసి. అది నేను నిజంగా మొట్టమొదటిసారి విన్నాను. అసలు నాకైతే నిజం ఒకసారి గూస్ బంప్స్ అనిపించింది అనమాట. అంటే దేవుడు ఊ అనడం ఏంటి అనుకున్నాను, బట్ ఉన్నావా దేవువా అని పిలవగానే నిజంగా ఉన్నాను అని చెప్పడం అనేది నిజంగా చాలా అంటే అది నిజంగా మహిమే అండి. అసలు నేనైతే ఇప్పటి వరకు చెప్తే విన్నాను, నాకైతే నమ్మకమే, బట్ నేను రియల్గా ఎక్స్పీరియన్స్ చేయడం అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి. సో ఇది మా ఫ్యామిలీ బయట పూజ కోసం వాళ్ళు దేవుడిని తీసుకురావడానికి వెళ్ళారు చెరువుకి. సో దానికోసం మేము ఆ దేవుడు వస్తుందని వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ మా ఫ్యామిలీ అంతా, మా ఫ్యామిలీలో ఉన్న ఆడపడుచులు అలాగే కోడళ్ళు వీళ్ళందరూ కూడా అన్నమాట. సో అక్కడ నుంచి మనకి సింహాచలంలో ఇవి వీటిని ఏమంటారు, నాంపళ్ళు అంటారు. సో ఆ సో ఇందాక మనం చూడలేదు ఈ జెండాలు. సో ఆ జెండాలు పెట్టి ఇలా దేవుడిని ఏర్పాటు చేసి తరువాత రాత్రంతా కూడా ఆగకుండా ఇది ఇప్పుడు ఆ నూనెలో ముంచిన దాన్ని ఏమంటారంటే కోల అంటారంట. సో ఆ కోల పట్టుకొని దేవుడిని ఆడిస్తూ రాత్రంతా భజన చేస్తూ తప్పిటిగుళ్ళు ఆడుతూ ఉంటాయి. సో ఆ కోల పట్టుకొని డ్యాన్స్ చేయడం చాలామందికి ఇష్టమైనది, అలాగే అదొక భక్తి పరవశమైన పని అన్నమాట. సో చాలామంది చేస్తారు. అది చాలా బరువుగా ఉంటాయి, దాన్ని అసలు క్యారీ చేయడమే చాలా కష్టం. అలాంటిది దాన్ని పట్టుకొని చిట్టి చిట్టి పిల్లలు కూడాను చాలా బాగా కోలతో కోలాటం ఆడారు. సో భజన అదే ఆ తప్పిటిగుళ్ళు ఆడారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అది చూడగానే. నిజంగా ఇలాంటివన్నీ కూడాను మనం ఫేస్ చేయాలండి. డివోషనల్ ఏరియా ఏదైతే ఉంటుందో ఆ డివోషనల్ ప్రదేశంలో మనం తిరగడం కానీ వాటిని ఫేస్ చేయడం కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నాతో పాటు మీరు కూడా ఈ ఎక్స్పీరియన్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు అనే ఉద్దేశంతో వీడియో తీశాను. సో వీడియో చివరి వరకు చూడండి, తప్పిటిగుళ్ళు డ్యాన్స్ చాలా బాగుంటుంది. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, మీకు నిజంగానే నచ్చుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.
సో ఇదండి ఈ వీడియో. సో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మరో మంచి డివోషనల్ స్టోరీతో కానీ డివోషనల్ ప్లేస్తో కానీ మీ ముందు ఉంటాను. Thanks for watching.